ప్రస్తుతం మనం the one and only silver screen legend, భారతదేశంలో ఆయన తీసిన సినిమాలు ఎంత ఇన్నోవేటివ్ అంటే ఒకదానికి ఒకదానికి పోలిక ఉండదు. అండ్ ప్రతి సినిమా ఒక స్టేట్మెంట్. నిజానికి అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ అని చెప్పి కొనియాడే చిత్రాలని ఇక్కడ భారతదేశంలో ఆయన అవలీలగా అలవోకగా తీసేశారు, మెప్పించారు. ఇంకా he continues to be one of the most celebrated film makers of India, the one and only Singeetam Srinivasa Rao గారు. వారి సినిమాల జాబితా చూస్తేనే అర్థమైపోతుంది ఎందుకు ఇంత ఉపోద్ఘాతం చెప్పామని చెప్పి. వారితో ఇవాళ వారింట్లోనే ముచ్చటించడం మహద్భాగ్యం మనందరికీ కూడా. సార్ నమస్కారం sir.
నమస్కారం అమ్మా. Thank you. How are you? I'm fine, you are fine. That's important.
yes అంతే, Important.
That's all that's matters. For instance, Zamindari గారి అమ్మాయి నాకు రెండో మూడో పిక్చర్, రెండో ఫస్ట్ పిక్చరు ఆఫ్టర్ నీతి ఫ్లాప్ అయింది పిక్చరు. అది అయిన తర్వాత
మళ్ళీ పిక్చర్ ఇచ్చారా సార్ మీకు? అయితే ఫ్లాప్ అయ్యారు.
నవతా కృష్ణరాజు అనేటటువంటి ఆయన ఆయన ఎక్కడో నా కథలు చదివి నేను డైరెక్టర్ అనుకున్నాడట. నేను చెప్పా నవతా కృష్ణరాజు, అయ్యా ఫ్లాప్ అయింది, ఎందుకు ఫస్ట్ పిక్చర్ మీరు చూస్తారు అని చెప్తే, నేను తీస్తాను, డిస్ట్రిబ్యూటర్స్ కాదంటారు, ఏమైనా కూడా అనమాట. జమీందారు శీష్ మహల్ అని ఒక హిందీ స్టోరీ అది కొన్నాడు ఆయన. సో ఆయన ఎస్వి రంగారావు జమీందార్, ఆయన కూతురు శారద ఏదో స్క్రిప్ట్ రాసుకున్నారు, డివి నరసరాజు గారు దానికి రైటర్ చేశాము. ఆయన జమీందారు ఎటువంటి క్యారెక్టర్ అంటే బోలా మనిషి, అందరికీ డబ్బిచ్చేస్తారు డబ్బిస్తారు. అలా డబ్బిచ్చి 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 తను ఉన్నదంతా పోగొట్టుకొని తను కట్టిన సత్రంలోనే ఉంటూ ఎవరైతే తనకు డబ్బిచ్చారో వాడు కొని ఈ మహల్ను అనుభవిస్తాడు. ఇది కథ. తర్వాత వాడు కొడుకు వీళ్ళ కూతురు రొమాన్స్ అనేది ఇది శీష్ మహల్. ఫస్ట్ షెడ్యూల్ చేశాం, బ్రహ్మాండంగా చేశారు. సరే శ్రీ నేను ఒక లో యాంగిల్ చెస్ బోర్డ్, అది చెస్ ఆడతాడు ఫ్రెండ్తో ఆ జమీందారు, చెస్ బోర్డు ఇలా లో యాంగిల్లో పెట్టి చెస్ బోర్డ్ పెట్టి ఎస్వి రంగారావు ఆడేటట్టుగా చెప్పాను. అయ్యారు ఇది పెట్టాను నేను, మాకు ఇదే అంటే మాయాబజార్ నుంచి పరిచయం కదా బాగా. That that intimacy those days were very very good and interesting, especially with assistant directors.
అదే
ఇక్కడ పెట్టాను, నువ్వు అక్కడ పెట్టావా, నేను ఒక షార్ట్ ఇస్తాను చూడు. ఆస్పత్రి గారు అలా వచ్చి ఏదో ఒక డైలాగ్ ఉండి అది తీసి ఆ పాన్ ఆ క్వీన్ తీసి టక్ అని కొడతాడు. కొడితే కరెక్ట్గా కెమెరా మీద వచ్చింది. అది ఆయనే చేయగలడు.
అద్భుతం.
సరే చాలా బాగుంది, బ్రహ్మాండంగా వస్తుంది అనుకుంటున్నా. ఆ ఘటన షూటింగ్ అయ్యి ఒక నాలుగు రోజులు ఒక విషాదకరమైన వార్త, ఎస్వి రంగారావు పోయారు.
No more. ఒక షెడ్యూల్, ఏడు రోజులు షెడ్యూల్ చేసాం. ఏం చేయాలా, అది చేయాలా, ఏం చేయాలా అని చెప్పి మొత్తం మీద క్రిమేషన్ అయింది, స్క్రిప్ట్ అన్నది. అప్పుడు ఒకటే వ్యక్తి ఆ కొన్ని షార్ట్స్, ఆయన లేని షార్ట్స్ అలా ఉంచి అన్నిట్లో ఆయన అన్నాడు. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఆయన్ని పెట్టి ఆయనతో తీద్దామని చెప్పి గుమ్మడి వెంకటేశ్వరరావు పెట్టాం, వెళ్ళాం. శంకర్రావు బాగున్నాడు, బాగుడు, మంచి క్యారెక్టరు, ఆయన పోవడం వెరీ సాడ్, బట్ నేను చేస్తాను అన్నాడు, ఒప్పుకున్నాడు. నాకు ఒక సందేహప్రాణి, గుమ్మడి వెంకటేశ్వరరావు బాగుంటుంది, బాగా ఫ్రెండ్ తెలుసు, అంతా చేశాడు. నాకు ఎప్పుడు సందేహం వచ్చినా ఒక ఇద్దరు ముగ్గురు ఎల్వి నరసరాజు గారు గారు చాలా ముఖ్యంగా అడ్వైస్ అడిగేది ఎల్వి ప్రసాద్ గారిని. ఎల్వి ప్రసాద్ గారి దగ్గరికి వెళ్తా, సార్ ఏదన్నా ఒక నాకు సందేహం ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరు రా రా కూర్చుంటే ఈ రకంగా జమీందారు గారు అమ్మాయి చేస్తాం, రంగారావు గారు పోయారు, గుమ్మడి వెంకటేశ్వర పెట్టాను, ఇది విషయం నాకు తెలియదు ఏమిటో ఉంది, మీరు ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉందన్నారు. ఫస్ట్ క్లాస్, ఆయనకంటే ఎవరు ఉన్నారు కరెక్ట్గా చేశారు. కానీ ఒకటి గుర్తుంచుకో, ఆ క్యారెక్టర్ బోలా మనిషి, అందరికీ డబ్బిచ్చే క్యారెక్టర్, అది ఎస్వి రంగారావు బాడీ లాంగ్వేజ్లోనే ఉంది అది.
అవును అవును.
సో ఆయన యాక్ట్ చేస్తుంటే ఆయన ఏం చెప్పక్కర్లే, వాడికి డబ్బిచ్చేవా తీసుకురా పోరా అంటుంటే ఉంటుంది. గుమ్మడి రంగారావు బాడీ లాంగ్వేజ్ అది తెలియదు, క్యాలిక్యులేటెడ్గా కనిపిస్తుంది.
ఆయన డబ్బు తీసుకుని, అవును, పేదగా కనిపిస్తారు.
సో ఆయనగా ఆ క్యారెక్టర్ని కనుక వచ్చి క్యారెక్టర్ చేస్తే బోలాగా చేయగలిగిన సమర్థుడు. ఎస్వి రంగారావు గారు చెప్పక్కర్లే, గుమ్మడి వారికి చెప్పాలి.
ఆయనే చేసేస్తారు.
కానీ ఒకవేళ ఆయన బిజీ షెడ్యూల్ అది కనుక ఆయనకి తట్టకపోతే యాజ్ అ డైరెక్టర్ నీ బాధ్యత. ఆయన కనుక అది చెక్కకపోతే అది ఆయన తప్పు కాదు, నీ తప్పు. As a director your mistake, so you go have to tell, you have to tell this. అబ్బా అని నేను గుమ్మడి వెంకటేశ్వర ఇంటికి వెళ్ళా. వెళ్ళి పిలిచి చెప్పాను, ఈ రకంగా ఎల్వి ప్రసాద్ గారు మీట్ అయ్యాను, ఆయన బోలా బాడీ లాంగ్వేజ్లో ఉందన్నారు, మీ దగ్గర లేదన్నారు, ఇది చెప్పమన్నారు అని చెప్పా. ఆయన చాలా అప్రిషియేట్ చేశారు, అందుకేనా మహానుభావులు వాళ్ళంతా అటువంటి దిగ్దర్శకులు అని చెప్పి, సరే నేను ప్రాక్టీస్ అని he got that feeling and he did it excellently like. So క్యారెక్టరైజేషన్స్లో వస్తుంది డ్రామా అంతా కూడా.
అవును కదా సార్.
లేకపోతే
మీరైతే ప్రతి క్యారెక్టర్కి మీరు హ్యాండ్ పిక్ చేసేవారు యాక్టర్స్ని. హ్యాండ్ పిక్ చేసే చేయడం అంటే వీళ్ళకి ఈ సినిమాకి
అంటే ఒక అది ఒకప్పుడు రాదు, ఒకప్పుడు రాదు. ఎందుకంటే ఒక క్యారెక్టర్ ఉందంటే క్యారెక్టర్ని బట్టి బాగా యాక్ట్ చేయాలి. ఒక్కొక్కప్పుడు కరెక్ట్గా అతుకుతుంది, స్టోరీలో సరిగ్గా ట్రై చేస్తాం, ఒక్కొక్కప్పుడు రాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది అంతా అంతా కనుకైతే ఎక్కడో ఉంటాం కదా. We are all not కొద్దిగా హ్యూమన్ బీయింగ్స్ ఒక లెవెల్ ఒక పర్సంటేజ్లో we are all successful, we are not that.
అవునవును.
ఇది ప్రతిదీ అలా చేసేటటువంటి ఇది కాదు.
దొరకరు ఒక్కోసారి. ఒక్కోసారి దొరకరు ఆర్టిస్ట్‌లు.
ఎక్కువ సార్లు దొరకదు, ఒక్కొక్కసారి కదా ఎక్కువ ఎక్కువ చాలా అంటే అనుకున్నది అంత పర్ఫెక్ట్గా రావాలంటే వెరీ డిఫికల్ట్.
ఎక్కువ సార్లు. హ్మ్. హ్మ్.
బాగా వస్తుంది, సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వస్తుంది డైరెక్ట్.
హ్మ్.
అన్ని అన్ని చోట్ల అన్ని విషయాలు మ్యూజిక్లో వాటిల్లో వీటిలో అనుకున్నట్టుగా రాదు.